గారి 10 నెలల ప్రభుత్వం చూశాం. 10 నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలంటే పట్టింపు లేదు, రైతులంటే లెక్కే లేని విధంగా రేవంత్ పాలన ఉన్నది. మీరే చూశారు. ఏం మాట్లాడిండు? మొదటి రోజే రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద అన్నాడు. అయిందా? 9 తారీఖు నాడు చేస్తాను ఇగో బాపు మంచిగా యాద్ చేసిండు. 9 తారీఖు గాలే. మళ్ళా నేను ఎంబడబడి రోజు అడుగుడు పెడితే 15 ఆగస్టులోగా తప్పకుండా చేస్తా అని పార్లమెంట్ ఎన్నికల ముందు నమ్మించి ఓట్లు వేయించుకున్నాడు. 15 ఆగస్టుకు అటున్న సూర్యుడు ఇటు మొలిసినా, ఇటున్న సూర్యుడు అటు పొడిసినా రుణమాఫీ ఆగది అన్నాడు. కొమరెల్లి మల్లన్న దేవుని మీద ఒట్టు పెట్టిండు, మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు, భద్రాద్రి రామచంద్ర స్వామి మీద ఒట్టు పెట్టిండు, యాడబోతే ఆడ ఒట్లు పెట్టిండు. పెట్టిండా లేదా? సమ్మక్క సారాలక్క మీద కూడా ఒట్టు పెట్టిండు. పెట్టిండా లేదా? అన్నిటి మీద ఒట్టు పెట్టిండు. 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తా అని చెప్పి పెద్ద మొనగాని లెక్క మాట్లాడిండు. ఏమెళ్ళిండు? మొనగాడు కాదు వీడు, మోసగాడని తెలిపింది. అవునా కాదా? ఇప్పుడు 15 ఆగస్టులోగా రుణం మాఫీ చేస్తా అని చేయకపోతే ఏమంటారే? మోసం అంటారా కదా? రైతు భరోసా నేను 10,000 కాదు 15,000 ఇస్తాను ఇవ్వకపోతే ఏమంటారే? 2,000 పింఛన్ బదులు 4,000 ఇస్తాను ఇవ్వకపోతే ఏమంటారే? అంటారా కదా? అక్క చెల్లెళ్ళకి 2,500 ఇస్తాను మోసం ఇవ్వకపోతే ఏమంటారు? మరి గందుకే అన్న, పెద్ద మునగాని లెక్క 15 ఆగస్టులోగా చేస్తాను నరికిండు. 15 ఆగస్టు కాగానే ఏళ్ళకల పడ్డాడు, సప్పుడు లేదు. ఇంకా పెద్ద 15 ఆగస్టు నాడు మాట్లాడిండు, హరీష్ రావు మొత్తం రుణమాఫీ అయిపోయింది, నువ్వు రాజీనామా చేయని సిగ్గు లేకుండా మాట్లాడిండు. మరి అయితే గింతమంది వస్తారు గిడ? మా దయాకరణ చెప్పిండు, మొదటిసారి నేను ఆటో పెట్టలే, అన్నం పెట్టలే, ఛాయ పోయలే, ఎవరెవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళు మాత్రమే రెండంటే ఒక గిన్ని దరఖాస్తులు వచ్చినాయి, గిన్ని కాగితాలు వచ్చినాయి, ఇంకా చాలా మంది దగ్గర ఉన్నట్టున్నాయి. ఇప్పుడే పాలకుర్తోళ్ళు కాగితం ఇచ్చిండ్రు. ఒక్క పాలకుర్తి మండలంలో 4,314 మందికి ఇంకా రుణమాఫీ కాలే. 4,314 మందికి కాలే. ఏపీజీవీ బ్యాంకులో 1,800, పంజాబ్ నేషనల్ బ్యాంకులో 1,700, the cooperative బ్యాంకులో 814. మొత్తం కలిపితే ఒక్క పాలకుర్తి మండలంలో 4,314 మందికి కాలే ఇంకా. అంటే అయింది తక్కువ, కాంది ఎక్కువ.
అంతెందుకు, నిన్న తుమ్మల నాగేశ్వరరావు ఆయన్నే మంత్రి చెప్పిండు. ఏమన్నాడు? మేము 22 లక్షల మందికి చేసినాం, ఇంక 20 లక్షల మందికి చేయలేదని వ్యవసాయ మంత్రి చెప్పిండు. అయితే ఆయన చెప్పిన 22 లక్షల మందికి కూడా మొత్తం కాలే. బ్యాంకులకు వచ్చినాక పాస్బుక్ మీద ఒక పేరున్నది, నీ ఆధార్ కార్డు మీద వేరే పేరుందని కొందరికి ఆగింది. ఆధార్ నంబర్ మ్యాచ్ అయితలేదని కొందరికి ఆగింది. నీ భార్య పేరు చెప్పు అని కొందరికి ఆపిండ్రు. మా ఊర్లో ఒక ఆయన పెద్ద మనిషి ఉంటాడు, ఎల్లారెడ్డి అని, ఇబ్రాహీంపూర్ గ్రామం, సిద్దిపేట మండలం. ఆయనకు 51 ఏండ్లు ఉంటాయి. ఆయన బ్యాంకుల దగ్గరికి పోయి నాకు రుణమాఫీ ఎందుకు కాలేదని అడిగిండు. నీ భార్య పేరు చెప్పు అని అడిగిండట. అరే నేను పెళ్ళే చేసుకోలేదా, భార్య పేరు ఎడికెళ్ళి చెప్పాలన్నాడట. అంటే నువ్వు భార్య పేరు చెప్పలేదు కనుక, నీ భార్య ఆధార్ కార్డు ఇయ్యలేదు కనుక నీకు రుణమాఫీ కాదు పో అన్నారట. ఇప్పుడు ఈ 50 ఎకరాలకు నాకెవడు పిల్లని ఇస్తాడు, ఈ రేవంత్ రెడ్డి అంటాడు ఎప్పుడు రుణమాఫీ చేస్తాడని ఆ ఎల్లారెడ్డి నాయకుడికి వచ్చి మొత్తుకోవట్టే. అంటే ఏమి రాజ్యం ఇది? 31 కుంటి సాకులు పెట్టి ఎట్ల కోత పెట్టాలని ఆలోచన చేసిండ్రు, ఎట్ల రైతు రుణమాఫీ ఎగబెట్టాలని ఆలోచన చేసిండ్రు. పెళ్లి కాలేదని ఒకనికి, భార్యకు ఆధార్ కార్డు లేదని ఒకనికి చెప్తున్నారు. ఒక ఆయన వాళ్ళ భార్య ఎప్పుడో 2010లో చచ్చిపోయిందట. ఈయనకు రైతు రుణమాఫీ ఆగింది. ఎందుకు ఇవ్వయా అని అడిగితే నీ భార్య ఆధార్ కార్డు తేపో అన్నారట. అరే ఆధార్ కార్డు పుట్టింది 2011లో, నా భార్య చచ్చిపోయింది 2010లో, నేను ఎడికెళ్ళి తేవాలి ఆధార్ కార్డు అని ఆయన అన్నాడట. అంటే ఇవన్నీ తలతిక్క పనులు, ఎగబెట్టే పనులు, మోసం చేసే పనులు. అందుకే రేవంత్ రెడ్డి ఎలక్షన్ల ముంగట బాగా మాట్లాడిండు. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆయన మోసగాడు అని అంటున్నారు. ఇవాళ రైతుల అవ్వా తాతలందరూ 4000 పింఛన్ ఇస్తాను మోసం చేసిన మోసగాడు అంటున్నారు. రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెళ్ళు నెలకు 2500 ఇస్తాని మోసం చేసిన మోసగాడు అని పిలుస్తున్నారు. రైతులందరూ 15,000 రైతు బంధు వల్లే రుణమాఫీ కాలే, పంటలకు బోనస్ రాలేదు, వీడు మోసగాడు అని ఇలా రైతులందరూ అనే పరిస్థితి వచ్చింది. ఏం మాట్లాడుతున్నాడు? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ పార్టీ అర్రాస్ పాట పాడుతుంది. కర్ణాటక ఎలక్షన్ వస్తే 5 గ్యారంటీలు అన్నారు, తెలంగాణలో ఎలక్షన్ వస్తే 6 గ్యారంటీలు అన్నారు, ఇప్పుడు హర్యానాలో ఎలక్షన్ వస్తే 7 గ్యారంటీలు పెట్టిర్రు. ఇక ఎల్లుండి మహారాష్ట్రలో వస్తే 8 పెడతారు ఈ కొడుకులు. ఈ పెట్టిన అమలైనయా లేవా అని రాహుల్ గాంధీ అడగాలనా వద్దా ఆయనను?
రాహుల్ గాంధీ ఓట్ల ముంగట వచ్చి నాది బాధ్యత, నాది భరోసా అన్నాడు. ఇగో రాహుల్ గాంధీ వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసిండు. ఇదే వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసి మా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, నేను ఇవన్నీ చేసి పెడతా అని మాట్లాడిండు. ఏమున్నాయో నేను అడుగుతా, మీరే చెప్పాలి. మొదటిది ఏమన్నాడు? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 2 లక్షల రుణమాఫీ అందరికీ చేస్తాం. అయిందా? రెండవది, భూమి ఉన్న రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా. వచ్చినాయా?